సెలవు పెట్టండి సార్.
జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన కొవ్వూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి మరి కలెక్టర్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు దుర్గేష్ గారు కూడా కలిపి మన బ్యాంకుకి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ అవార్డుకి రావడానికి కారకులు అయిన మన సభ్యులు, అదేవిధంగా డిపాజిటర్సులు, వీళ్ళందరి యొక్క కృషి ఫలితంగా మా పాలకవర్గం వారు కృషి చేసి మా వాళ్ళని కృషి చేసిన కృషిని గుర్తించి మరి మినిస్టర్ గారు, కలెక్టర్ గారు అవార్డు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం అని నేను చెప్తా ఉన్నాను. మన బ్యాంకు మరి మీ అందరికీ తెలుసు, మరి 2002లో మరి నష్టాల్లో ఉన్న బ్యాంకుని మా పాలకవర్గం వచ్చిన తర్వాత దీన్ని ఒక సంవత్సరంలోనే లాభాల బాటలో పెట్టడం, లాభాల బాటలో పెట్టిన తర్వాత ఆ సంవత్సరం నుంచి కూడా ఈ ఏళ్ళ వరకు కూడా కంటిన్యూగా మనం ఈవేళ డివిడెండ్లు ఇవ్వగలుగుతున్నాం. మరి అదేవిధంగా వివిధ రకాలైన లోన్ని మనం మరి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఎవ్వరూ చేయనిది మనం ఈవేళ మన cooperative urban bank, Kovvur cooperative bank ద్వారా అగ్రికల్చరిస్ట్కి మనం లోన్ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఏ అర్బన్ బ్యాంకు కూడా ఇది ఈ టైపు లోన్లు ఇవ్వడానికి ముందుకు రాలేదు. మనం బ్యాంకు మా పాలకవర్గం వారు డెఫినెట్గా రైతులకు కూడా మనం సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా మరి సోషల్ పర్పసెస్కి వాళ్ళకి మ్యారేజెస్కి అయితేమి, అదేవిధంగా ఎడ్యుకేషన్ పర్పస్ అయితేనేమి, మరి ఇళ్ళు నిర్మించుకోవటానికి అయితేనేమి, అనేక వైద్యపరమైన సౌకర్యాలకైతే కావాలన్న ఉద్దేశం మీద, రైతులకు కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశం మీద మేము ఆ స్కీమ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి పాడి రైతులు మరి వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలన్న ఉద్దేశంగా మా బ్యాంక్ ద్వారా గేదెలు కొనుగోలు కూడా ఇచ్చి మరి డైరీని మేము ప్రోత్సహించడం జరిగింది. అనేక రకాల విధంగా మేము లోన్ ఇవ్వడం జరిగింది. ఈవేళ మన బ్యాంకులో 32 కోట్లు డిపాజిట్లు ఉన్నప్పుడు ఉన్నాయి. అదేవిధంగా లోన్స్ కూడా సుమారు 25 కోట్ల రూపాయల దాకా మనం లోన్స్ మనం అప్పచెప్తున్నాం, మనం ఇస్తున్నాం. మరి దీని అంతటికీ కూడా మరి మెంబర్లో చాలా చక్కగా ఇన్ టైంలో మన బ్యాంకుకి అమౌంట్లు కట్టి వాళ్ళు మన బ్యాంకుకి మంచి పేరు వచ్చే విధంగా మరి ఎన్పిఎల్ శాతం లేకుండా చేస్తున్నందుకు మేము మా పాలకవర్గం కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా చేసిన మీ అందరి యొక్క కృషి ఫలితంగా మరి మేము ఈవేళ మరి కలెక్టర్ గారు, అదేవిధంగా మంత్రి గారు కూడా మరి మాకు మన బ్యాంకుకి అవార్డు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రోత్సాహాన్ని సభ్యులందరూ కూడా మరి ఇలాగే కొనసాగిస్తారని మేము ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.